జగదల్పూర్ NH 63 మరియు వరంగల్ NH 363 హైవేకు 500 మీటర్ల దూరంలో, ఇందారం హైవేకు 500 మీటర్ల దూరంలో, చుట్టూ జనావాసాల మధ్యలో ఇందారం మరియు టేకుమట్ల గ్రామాల మధ్యలో గల 60 ఫీట్ల రోడ్డుకి కేవలం 180 మీటర్ల దూరంలో, 15 ఎకరాల విస్తీర్ణంలో 30 ఫీట్ల వెడల్పాటి రోడ్లతో 121 గజాల స్థలంలో 8 నుండి 9 ఎర్రచందనం చెట్లతో ఏర్పరిచిన వెంచర్ మైత్రివనం 2. గ్రామం టేకుమట్ల, మండలం జైపూర్, జిల్లా మంచిర్యాల. 10 సంవత్సరాల వయసు గల ఎర్రచందనం చెట్లతో కూడిన 121 చదరపు గజాల ప్లాటు కేవలం 5,499 రూపాయలు మాత్రమే. అధిక మార్కెట్ విలువ కలిగిన ఎర్రచందనం చెట్లతో కూడిన భూమి విలువ మరియు చెట్ల విలువ మీరు పెట్టే పెట్టుబడికి పదింతల రాబడి వస్తుంది. అతి తక్కువ నిర్వహణ ఖర్చు, అధిక దిగుబడితో భవిష్యత్తులో భారీ ఆదాయం పొందే పెట్టుబడిగా నిలుస్తుంది. మరింత సమాచారం కోసం మా వెంచర్ని విజిట్ చేయండి. మా వెంచర్ అడ్రస్.